ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో సెంట్రల్ బెటాలియన్ ఫోర్స్తో కవాతు నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక సీఏపీ రాజేష్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాల మేరకు రానున్న ఎన్నికల నేపథ్యంలో ప్రశాంత వాతావరణం నెలకొప్పేందుకు అన్ని చర్యలు చేపడుతున్నా అని తెలిపారు ఈ క్రమంలో సెంట్రల్ ఫోర్స్తో పట్టణంలోని ప్రధాన రహదారులలో కవాతు నిర్వహించామని తెలిపారు గౌరవ ఏలూరు ఎస్పీ గారైన శ్రీమతి మేరీ ప్రశాంత్ గారి యొక్క ఆదేశాల ప్రకారం మన సెంట్రల్ ఫోర్స్ సిఏఎస్ఎఫ్ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వారు మాకు వంద మందిని కేటాయించారు మన సింతలపూడి నియోజకవర్గానికి దానిలో భాగంగా వారిని అకామిడేషన్ చేసి ఈరోజు ప్రజల్లో ధైర్యాన్ని ప్రజల్లో ఒక గట్టి నమ్మకాన్ని ప్రే పోలీసులు మేము ఉన్నాం మేము వారు నిర్భయంగా ఓటు హక్కు వేసుకోవాలి వేసుకోవటానికి ఏ విధమైన ఆటంకాలు లేవని చెప్పడానికి వాళ్ళు మానసిక స్థైర్యాన్ని పెంచడానికి ఈరోజు మన జంగుడి పట్టణంలో మన యొక్క హై స్కూల్ దగ్గర నుంచి మా అశ్వరాబాద్ రోడ్లో నుంచి శ్రీ గంగారమ్మ టెంపుల్ నుంచి అట్లా బస్టాండు బహుస్బొమ్మ సెంటర్ ఇవన్నీ మొత్తం అంతా కూడా తిరిగి ప్రజలకి ఒక భరోసా కలిగించడానికి ఈ యొక్క మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారం చేయడం జరిగింది ఇక ప్రజలందరూ కూడా నిర్భయంగా వారి యొక్క ఓటు హక్కును నిర్భయంగా చేసుకోవచ్చు ఏ విధమైన సమస్యలు లేకుండా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మేము పోలీసులు మేము ఉన్నాము వారు నిర్భయంగా వేసుకుని ఒక ఒక మంచి మంచి ఓటర్గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఓటు హక్కుని నిర్యోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము మేము ఈ యొక్క పోర్స్ అంతా కూడా ఎలక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మనతో పాటే ఉంటారు ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ వరకు మొత్తం కౌంటింగ్ అయ్యి మొత్తం అంతా కూడా ఈ యొక్క రిజల్ట్స్ డిక్లేర్ చేసిన తర్వాత కూడా అప్పుడు మన యొక్క శాంతి భద్రతలను పర్యవేక్షించడానికి ఈ యొక్క సిఐఎస్ఎఫ్ వాళ్ళందరూ వచ్చారు వారందరూ ఆఫీసర్స్ అందరూ కూడా మిన్న కూడా మా యొక్క పోలీస్ తరఫున సాధారణంగా ఆహ్వానించి వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నాం వారికి ఏ లోటు లేకుండా ఈ యొక్క మనకి మన యొక్క మన యొక్క ప్రజల యొక్క శాంతి భద్రతను రక్షించడానికి వారు ఇచ్చారు కాబట్టి ప్రజలందరూ కూడా వారికి సేవతాన్ని ఇవ్వాలి అందరూ కూడా లాండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా వెళ్లకుండా అందరూ పోలీసు వారికి సహకరించి ఈ యొక్క రాబోయే ఎలక్షన్స్ అన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో ఏ విధమైన ఏ అలజలు లేకుండా శాంతిపత్ర కలగకుండా సహకరించాలని చెప్పి వినయపూర్వంగా ప్రజలందరూ కోరుకుంటూ జై హింద్